లిఫ్ట్ కి పూజ రూమ్ వాల్ టచ్ అవ్వచ్చా అనేది తెలుసుకుంటే, నేను మీ సంతోష్ కుమార్, అందరికీ నమస్కారం. మనం ఈరోజు లిఫ్ట్కి సంబంధించినది అసలు పూజ రూమ్ టచ్ అవ్వచ్చా లేదా అని చాలా వరకు అడుగుతున్నారు. సో మనం ఇక్కడ గమనిస్తే అసలు ఏంటిదంటే, ఒక లిఫ్ట్ మనం తీసుకున్నప్పుడు ఇక్కడ మనం ఒక లిఫ్ట్ అనేది తీసుకుంటే దీనికి పూజ రూమ్ వాల్ టచ్ అవుతూ ఉన్నది. కొన్ని అంటే అది ఇది ఎక్కువ మనకు కనబడేది ఎక్కడంటే అపార్ట్మెంట్లో మనకు కనిపిస్తుంది. లిఫ్ట్ పూజ రూమ్ వాల్ రెండు ఇట్లా కలిసి ఉంటుందన్నమాట. ఈ విధంగా కలిసి ఉంటుంది. సో మనం కలిసి ఉండొచ్చా లేదా అనేది మనం గమనిస్తే, ఇక్కడ టచ్ అయ్యింది అంటే ఈ రెండు టచ్ అవ్వడం అనేది అసలు ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు. ఈ విధంగా టచ్ అనేది ఎట్టి పరిస్థితిలో ఉండకూడదు. ఇది కొంచెం డిస్టెన్స్ పెట్టి చేస్తున్నారు. ఇప్పుడు ఇట్లా వద్దు అన్నప్పుడు ఈ విధంగా ఇట్లా డిస్టెన్స్ పెట్టి చేస్తున్నారు. ఇది కనీసమైన ఒక ఎందుకంటే పెడుతున్నారు కరెక్టే, కానీ అది ఎంత పెట్టాలి అంటే ఒక మనిషి టోటల్గా వెళ్ళే విధంగా పెట్టాలి. మినిమం ఒక 2.5 ఫీట్ ఈ విధంగా పెట్టాలి. ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే జస్ట్ ఒక 6 ఇంచెస్ వరకే ఇస్తున్నారు. ఆ 6 ఇంచెస్ అసలు ప్లాస్టింగ్ చేయడము అసలు ఏది కుదరదు. ఆ 6 ఇంచెస్ గ్యాప్లో చాలా డస్ట్ అనేది ఉంటుంది. అలా ఎట్టి ఎట్టి పరిస్థితిలో ఉండొద్దు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే అసలు లిఫ్ట్ పూజ రూమ్ పక్క పక్కన ఉండకుంటే ఇంకా చాలా బెటర్. ఎందు గురించి అంటే ఇదే, ఇక మనం ఎక్కువ దాని మీద మనం వాక్ చేస్తూ ఉంటాం, దాని మీద నిలబడి ఉంటాం, పైకి కిందికి రన్ అవుతూ ఉంటుంది కాబట్టి అలా ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు అన్నమాట. మీరు గమనించండి, దీనికి సంబంధించింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎందు గురించి అంటే లిఫ్ట్ పూజ రూమ్ పక్క పక్కన కాకుండా ఇంకా వేరే ప్లేస్ ఏ ప్లేస్ అయినా ఓకే. ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. మీరు ఇంకా దీనికి సంబంధించిన ఏమన్నా ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే నా కామెంట్ రూపంలో తెలియజేసినా సరిపోతుంది. నేను దానికి సంబంధించిన రిప్లై కానీ లేదు అంటే వీడియో కానీ నేను చేస్తాను. మీరు ఇంకా నాకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని నేను భావిస్తున్నాను. మీకు నేను లాస్ట్ టైం కూడా లాస్ట్ వీడియోలో చెప్పినా నేను మీకు every day 5 to 7 free calls అనేది రన్ అవుతూ ఉన్నది. చాలామంది కాల్ చేస్తున్నారు, నేను మాట్లాడుతూ ఉన్నాను. మీరు ఏమన్నా చిన్న చిన్న డౌట్స్ ఏమన్నా ఉంటే క్లారిఫికేషన్ చేసుకోవచ్చు ఒక 5 మినిట్స్ అట్లా. ఓకేనా? మీకు దీనికి సంబంధించి ఏమైనా ఉంటే నాకు వాట్సాప్లో కానీ కామెంట్ రూపంలో కానీ తెలియజేయండి. Thank you.